Praise God. ఈరోజు దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఒక అధ్యాయం ద్వారా దేవుడు ఏం మాట్లాడతాడో గ్రహిద్దాం రండి. కీర్తనలు నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాలు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియను. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నిటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు. యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. వెనుకను ముందును నీవు నన్ను ఆవరించి ఉన్నావు. నీ చేయి నా మీద ఉంచి ఉన్నావు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు. పదమూడవ వచనము, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి. నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. పదిహేడవ వచనం, దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. వాటిని లెక్కించెదననుకొంటినా అవి ఇసుక కంటెను లెక్కకు ఎక్కువై ఉన్నవి. నేను మేల్కొంటినా ఇంకను నీ యొద్దనే ఉందును. ఇక్కడ మనం చూసినట్టయితే దేవుడు వంట, ఇది దావీదు రాసిన కీర్తన, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన. ఇది దావీదు రాశాడు. అయితే దావీదు అంటున్నాడు, దేవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావయ్యా. నేను కూర్చోవడము, నేను లేవడము, నేను ప్రయాణము చేయడము అంతా కూడా తండ్రి నీకు తెలిసి ఉన్నది. ఏది కూడా నీకు మరుగై లేదు అని చెప్పి దావీదు అంటున్నాడు. నా తల నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నిజమే కదా, మన హృదయంలోని తలంపు పుట్టక మునుపే దేవుడు దానిని గ్రహించుచున్నాడు. ఇంకొక వచనంలోని యెహోవా, మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసి ఉన్నది. అంటే ఒక ఆలోచన నుండి ఆ మాట మన నాలుకకు ఇంకను రాకమునుపే దేవునికి అది పూర్తిగా తెలుసు.
ఇది ఖచ్చితము, ఇది నిశ్చయము. ఎందుకంటే ఆయన సర్వ సృష్టికర్త, ఆయనకు అసాధ్యమనేది ఏదీ లేదు. ఆయన మనము హృదయంలోని ఆలోచిస్తాం కానీ ఆయన మన హృదయాలని చదువుతాడు తెలుసా? మనము బయటికి మనము చదవచ్చు మన నాలుకతోటి, మన మాటలతోటి, కానీ ఆయన మన హృదయాన్ని చదువుతాడు. ఆయన మన మాటలను వింటాడు, మన హృదయాన్ని ఆయన చదువుతాడు, జాగ్రత్తగా చదువుతాడు. ఎందుకంటే మనము, నేను కొన్నిసార్లు ఏమైనా ఆలోచనలు నా హృదయంలో నేను ఆలోచిస్తూ ఉంటే అవి నేను దేవుణ్ణి అడగకపోయినా, నేను దేవుణ్ణి నోరు తెరిచి ప్రార్థనలోని అడగకపోయినప్పటికీ హృదయంలోని ఆలోచన కలిగి ఉంటే దేవుడు వెంటనే, ఒకవేళ బైబిల్ చదువుతున్నట్లయితే బైబిల్ ద్వారా మాట్లాడతాడు, లేకపోతే ఏమన్నా పాట వింటున్నట్లయితే ఆ పాట ద్వారా దేవుడు మాట్లాడతాడు. అంటే హృదయాలను ఎరిగిన దేవుడు. అందుకే బైబిల్ సెలవిస్తుంది, దేవుడు మనిషి పై రూపాన్ని లక్ష్య పెట్టడు కానీ ఆయన హృదయాన్ని లక్ష్య పెడతాడు. ఎప్పుడైతే సమూయేలు అభిషేకించడానికి దేవు దేవుడు చెప్తాడు సమూయేలుకి, సమూయేలు నువ్వు వెళ్ళు, నువ్వు అభిషేకించాలి ఒక వ్యక్తిని, సౌలు తర్వాత ఒక రాజుని నేను నియమించుకుంటున్నాను, నువ్వు ఆయనను అభిషేకించడానికి నువ్వు వెళ్ళాలి అని అన్నప్పుడు యెషయి ఇంటికి సమూయేలు వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అందరినీ చూస్తాడు. దావీదు దావీదు మాత్రము గొర్రెల్ని కాచుకుంటూ ఉంటాడు. అందరినీ చూసి వారి ఎత్తుని, వారి యొక్క శరీరాన్ని చూసి, వారి అందాన్ని చూసి సమూయేలు అనుకుంటాడు, ఇతనేనేమో వేరే రాజు, సౌలు తర్వాత ఇశ్రాయేలీయుల్ని పాలించే రాజు ఇతనేనేమో, దేవుడు ఏర్పరచుకున్న రాజు ఇతనేనేమో అని చెప్పి వారి వైపు చూస్తూ ఉంటే ఆశతోటి దేవుడు అంటాడు, ఇతను కాదు, ఇతను కాదు అని చెప్పి. ఆ సమయంలోని దేవుడు సమూయేలుతోటి ఒక మాట అంటాడు, ఏమని? మనిషి పై రూపాన్ని లక్ష్య పెడతాడు కానీ దేవుడు హృదయాన్ని లక్ష్య పెట్టే దేవుడు. ఆమేన్. ఈరోజు మన హృదయము ఎలా ఉంది? మన హృదయంలోని మనము ఎలాంటి ఆలోచనలను కలిగి జీవిస్తున్నాము? ఇది మనం పరీక్షించుకోవాలండి. ఎందుకంటే దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టడు. దేవుడు మొదటిగా లక్ష్య పెట్టేది మన హృదయము. మన హృదయంలోని మనము ఎలాగ జీవిస్తున్నాము, మన హృదయము దేవుని ఎదుట సరిగా ఉందా లేదా? దావీదు ఇక్కడ ఈ ఈ ఈ యొక్క అధ్యాయము, ఈ కీర్తన రాసేటప్పుడు దావీదు ఎంత నిశ్చయతతో ఉన్నాడో మీరు గ్రహిస్తున్నారా? ఆయన అంటున్నాడు, యెహోవా నీవు నన్ను పరిశోధించి తెలుసుకొని ఉన్నావయ్యా, You have tested me, నువ్వు నన్ను పరిశోధించి తెలుసుకున్నావయ్యా, నా యందు నీకు ఏ దోషము కనిపించకుండా నిర్దోషముగా నేను నీ ఇంట ప్రవర్తిస్తున్నాను, ఎప్పుడు నీవు నా యొద్దకు వచ్చేదవు అని దావీదు ఒక దా ఒక కీర్తనలోని అడుగుతాడు దేవుణ్ణి. అంటే ఎంత నిశ్చయత దావీదు కలిగి ఉన్నాడు. ఈరోజు మనము అలాగ హృదయంలోనే మనము నిశ్చయత కలిగి ఉండగలమా? మనం పరీక్షించుకుందాం, మనం పరిశీలించుకుందాము. ఎప్పటికప్పుడు మనము మనల్ని సరిచేసుకుంటా ఉందాము. ఎందుకంటే ప్రతి దినము మనము దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారమై ఉన్నాము. ప్రతి దినము కూడా మనము దేవునికి లెక్క అప్పచెప్పడం, మన హృదయములోని మనము ఏ ఆలోచనలు కలిగి ఉంటున్నామో, ఏ విధమైన ఆలోచనలను మనం కలిగి ఉంటున్నామో, అవి దేవుని రాజ్యము గురించిన ఆలోచనలా లేకపోతే ఈ లోకపరమైన ఆలోచనలను మనము కలిగి జీవిస్తున్నామా? ఇది మనము పరీక్షించుకొని పరిశీలించుకోవాలండి. మన జీవితకాలం అంతయు కూడా ఏ పనిలోనైనా మనము దేవుణ్ణి మహిమపరచాలి. ప్రతి పనిలోనే మనము దేవుణ్ణి మహిమపరచాలంటే మొదటిగా ఏది సరిగా ఉండాలి? మన హృదయం అనేది సరిగా ఉండాలి. మన హృదయము ఒక గురి మీద అది కంప్లీట్గా ఫోకస్ అనేది ఆ గోల్ మీద ఉండాలి. ఆ డెస్టినీ మీద ఆ గోల్ అనేది కంప్లీట్గా మనం పెట్టుకొని ఉండాలి. అంటే దేవుని వాగ్దానము, దేవుని వాగ్దానము మీద మనము ఫోకస్ చేయాలి ఖచ్చితంగా. ఒక నిశ్చయత దావీదుకి ఏ నిశ్చయత అంటే, దేవుడు వాగ్దానం ఇచ్చాడంటే ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు అని చెప్పి దావీదు ఎంతో నిశ్చయత కలిగి ఉన్నాడు. ఈరోజు మనము కూడా ఈ లోకంలోని మనము జీవిస్తున్నంత కాలము కూడా దేవుడు మనకి ఎల్ల వేళలా వాగ్దానం ఇస్తూ, ఎల్ల వేళలా ఆయన మనల్ని పోషిస్తూ, మనల్ని నడిపిస్తూ, మనల్ని ముందుకు తీసుకువెళ్తున్నాడు. అటువంటి దేవుణ్ణి ప్రతిదినము వాగ్దానం ఇస్తూ, ప్రతిదినము మాట్లాడుతూ, ప్రతిదినము ధైర్యపరుస్తూ, ప్రతిదినము ఆదరిస్తూ, ప్రతిదినము కాపాడుతూ, ప్రతిదినము సంరక్షిస్తూ, ప్రతిదినము ఆయన రెక్కల నీడలను మనల్ని దాస్తూ కాపాడుతూ, ప్రతిదినము మన అడుగులను స్థిరపరుస్తూ, ప్రతి దినము మన గుమ్మముల గడియలను ఆయన బిగబెడుతూ, నిజంగా ఎంత కాపుదల దేవుడు మనకి దయచేశాడండి. ఎంతో కృతజ్ఞులమై మనం ఉండాలి. కానీ అనేక సార్లు మనం మర్చిపోతూ ఉంటాము. ఈ సమయాన ఒక నిర్దిష్టమైన నిర్ణయము తీసుకోండి.
దేవా, ప్రతి దినము నేను నిన్ను స్తుతిస్తానయ్యా, ప్రతి క్షణము నేను నిన్ను కీర్తిస్తాను తండ్రి. నువ్వు చేసిన ఆశ్చర్య కార్యాలకై నిన్ను ఘనపరుస్తానేసయ్యా అని చెప్పి ఒక నిర్దిష్టమైన నిర్ణయము తీసుకోండి. ఎందుకంటే మన దేవుడు స సర్వాంతర్యామి, సర్వ సృష్టికర్త, సర్వాన్ని ఎరిగిన దేవుడు. ఆయన హృదయాన్ని లక్ష్య పెడుతున్నాడు. మాట మన నాలుకకు రాకమునుపే దానిని పూర్తిగా ఆయన ఎరిగి ఉన్నాడు. పదమూడవ వచనము, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. నిజంగా మన అంతరింద్రియములను, మన సమస్తాన్ని కలుగజేసిన వాడు దేవుడొక్కడే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. ఆశ్చర్యం కలుగుతుందయ్యా, నువ్వు నన్ను కలుగజేసిన విధమును నేను చూడగా ఆశ్చర్యం కలుగుతుంది. ఎలాగయ్యా నన్ను కలుగజేసావు ఈరోజు అని చెప్పి దావీదు అంటున్నాడు. మనం అనగలమా అండి? నిజమే, మన జీవితాల్లో కూడా అనేక సార్లు మన మన గతాన్ని మనం ఒకసారి మరలా ఒకసారి నెమరు వేసుకుంటే, మనము సరిగ్గా ఆలోచించగలిగితే అసలు ఈరోజు మనము బ్రతికి ఉండాల్సిన వారము కాము. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరము బ్రతికి ఈ నూతనమైన సంవత్సరంలోని, ఈ నూతనమైన దినాలలోని మనము నడుచుకుంటున్నాం. దావీదు అంటున్నాడు, దేవా నువ్వు కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యం పుట్టుచున్నదయ్యా, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది. దావీదుకున్న నిశ్చయత ఏంటంటే, ఆయన ఎలాంటి పరిస్థితిలో ఉన్నా దావీదు దేవుని కోసం ఆలోచించాడండి. ఎటువంటి పరిస్థితుల్లోనే దావీదు చిక్కుబడి ఉన్నా దావీదు దేవుని కోసం ఆలోచించాడు, దేవుని రాజ్యము కోసము ఆలోచించాడు. అంటున్నాడు, నీ కార్యములు ఆశ్చర్యకరములయ్యా, ఆ సంగతి నాకు బాగుగా తెలిసి ఉన్నది అంటున్నాడు.
ఈరోజు మనము ఇదే నిశ్చయతతోటి, ఇంతే నిశ్చయతతోటి మనము చెప్పగలగాలి. ఏమని? దేవా, నువ్వు నన్ను కలుగజేసిన విధమును బట్టి నీకే వందనాలయ్యా, కృతజ్ఞతాస్తుతులు యేసయ్యా. తండ్రి, నీ కార్యములు నువ్వు వాగ్దానము చేశావు, ఆ కార్యమును సిద్ధపరిచే స్థిరపరిచే దేవుడవు నువ్వే. నీ కార్యములు ఎంతో ఆశ్చర్యకరములయ్యా. ఆ సంగతి నాకు బాగుగా తెలుసు దేవా, అది నాకు తెలుసయ్యా, నీ కార్యములు ఆశ్చర్య కార్యములు అని చెప్పి నువ్వు నా జీవితంలో వాటిని చేస్తున్నావు ఈ దినము మొదలుకొని అని చెప్పి నిశ్చయతతోటి మనము దేవుణ్ణి కీర్తించే బిడ్డలుగా మన జీవితాల్లో మనము ముందుకెళ్దామండి. దావీదు వలె దేవుణ్ణి మహిమపరుస్తూ దేవుని హృదయం ఏంటో గ్రహించగలిగిన బిడ్డలుగా, దేవుని నామాన్ని మహిమపరిచే దేవుని యొక్క సిలువ సైనికులుగా మనమందరము నిలబడి దేవుని నామాన్ని మహిమపరుద్దాము. ఈ చిన్న మెసేజ్ మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ తోటి షేర్ చేసుకోండి. Thank you. Praise Lord. Shalom.